భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభలు అశ్వారావుపేటలో డిఆర్ఐ గారి నగర్లో
ఓకేనా? ఏం కనపడదు.
షాబీర్ పాషా గారు, నా పక్కనే ఉన్నటువంటి మన రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ సాంబశివరావు గారు, అట్లాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సభ్యులు అయోధ్య గారు, హేమంతరావు గారు, సలీం, అట్లాగే ఇతర కామ్రేడ్స్ అందరూ కూడా చాలామంది పేరు పేరు పిలవగలిగిన అవకాశం ఉన్న సమయం అందరికీ ఇప్పుడే పదిన్నర అయిపోయింది, పది పావులకు పదకొండు అయిపోయింది.
అన్న ఆనందన్న వెనక కెమెరా కట్ అవుతుంది.
ఆ వద్దులంటే అయితే పదిన్నరకి ప్రారంభించి వెళ్ళిపోతామని చెప్పారు. ఏది ఏమైనా మీ అందరికీ నా రెండు సెల్లు. ఈ మహాసభలలో గతంలో జరిగినటువంటి మూడు సంవత్సరాల కార్యకలాపాల రిపోర్ట్ని కూలంకషంగా చర్చించి, అట్లాగే భవిష్యత్తులో మూడు సంవత్సరాలకి రాబోయే కాలంలో మార్గనిర్దేశం చేసుకోవడానికి మనమంతా ఇక్కడ సమావేశమయ్యాం. ఈ సమావేశంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు భారతదేశ రాజకీయాలలో త్వరిత త్వరితగతిన మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఆ మార్పులన్నింటినీ కూడా ఈ మహాసభల్లో చర్చించి ఒక నిర్దిష్టమైనటువంటి సంకల్పానికి ముందుకెళ్లాలని మనసావాచ నేను కోరుకుంటా ఉన్నాను. నన్ను జెండా ప్రతిష్టాపనకి రమ్మని, తద్వారా ఈ జిల్లా కమ్యూనిస్టు ఉద్యమంతో గతంలో నాకున్నటువంటి సంబంధాలని మళ్ళీ పునరావృతం చేసుకోవడానికి, మరొకసారి మిమ్మల్ని అందరినీ చూడటానికి అవకాశం కల్పించినటువంటి జిల్లా పార్టీ నాయకత్వానికి, రాష్ట్ర పార్టీ నాయకత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ దేశంలో రైతాంగం ఎదుర్కొనేటువంటి సమస్యలు, కార్మికులు ఎదుర్కొనే సమస్యలు, మహిళలు ఎదుర్కొనేటువంటి సమస్యలు, యువతులు యువకులు యువతరం కొత్త యువతరం వస్తుంది, పాత తరం వెళ్ళిపోతుంది, ఒకళ్ళొకరు చనిపోతున్నారు. మన వాళ్ళు కూడా, నేను కూడా ఇప్పుడు వెళ్ళిపోవాల్సిన వదిలి అయినా సరే తర్వాత తరం వాళ్ళు ఆ ఈ ఈ ఉద్యమం యొక్క త్యాగాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ తరం ఈ జెండాని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేయాలి. ఈ వర్గాల్ని సమీకృతం చేసి దేశ రాజకీయాలను ప్రజలకు చెప్పి వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఆచరణాత్మక ఇవన్నీ కూడా రాష్ట్ర పార్టీలు, జిల్లా పార్టీలు పూనుకుంటే అమలు జరిగాయి. అటువంటి అమలు అమలు చేయడానికి మీరు ప్రయత్నం చేయాలని, మీరు ముందు ముందు మరిన్ని విజయాలు సాధించాలని మనసా వాచా కోరుకుంటా, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి జిల్లా పార్టీ నాయకత్వానికి నా నెక్స్ట్ చేస్తా సెలవు తీసుకుంటాను. జై హింద్. కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్.